జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళు చాలా మాటలు చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క మాట కూడా ప్రాక్టికల్గా రియాలిటీలోకి వచ్చింది లేదు. చాలా మాటలు అంటే మనం చూసాం, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడే టీడీపీ జనసేన సమన్వయ కమిటీ సమావేశం అని చెప్పి లోకేష్ పవన్ కళ్యాణ్ కలిసి సమావేశమై నవంబర్ 1వ తేదీ మేనిఫెస్టో ప్రకటించేస్తాము అన్నారు. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. సమన్వయ కమిటీలు వేశారు, క్షేత్రస్థాయి నుంచి పై వరకు సమన్వయ కమిటీ సమావేశం అవుతుంది అన్నారు. ఆ ప్రకటించిన నాదెండ్ల మనోహరే వెళ్ళి ఆలపాటి రాజా టీడీపీ ఆయనతో సమన్వయం కమ్మనండి చూద్దాం, వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు. ఎక్కడ ఇది ఎక్కడ కూడా పట్టాలెక్కలేము. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నారు, చాలా ముందే 6 నెలల ముందే అభ్యర్థులను ప్రకటిస్తామని. అసలు పట్టాలెక్కలే. మేనిఫెస్టో ముందే ప్రకటించేస్తాం, ప్రకటించేసి నెక్స్ట్ జనంలోకి వెళ్తామన్నారు. అసలు ఊసే లేదు. లోకేష్ ముగింపు పాదయాత్రలోనే మేనిఫెస్టో ప్రకటిస్తారు అన్నారు. అస్సలు ఊసలేదు. అదంతా ఎందుకండి, మొన్నటికి మొన్న సంక్రాంతి ముందు 13వ తేదీ వీళ్ళిద్దరూ 4 గంటల సమావేశమై మరో 2 నుంచి 3 రోజుల్లో పండగను పురస్కరించుకొని వివాదాలు లేని టీడీపీ జనసేన అక్కడ కొన్ని లిస్టు ఇక్కడ కొన్ని లిస్టు పేర్లు ప్రకటిస్తాము అన్నారు. ఆ మాట చెప్పి ఇప్పటికి 18 రోజులే, ఊసే లేదు. ఇటువంటివి చాలా. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ చాలా పెద్దగా, వాళ్ళ మీడియా పెద్దగా బ్రేకింగ్ లిస్ట్ చెబుతున్న విషయం ఏంటంటే, మరో 3 రోజుల్లో, మరో 2 రోజుల్లో, 2 నుంచి 3 రోజుల్లో తెలుగుదేశం జనసేన మొదటి లిస్టు రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మరోసారి మరో 2 రోజుల్లో సమావేశమై మేనిఫెస్టోతో పాటు ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో అనే దాన్ని కూడా ప్రకటించబోతున్నారు అని అంటున్నారు. సై సైరా సై అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒక రకంగా మైండ్ గేమ్ వాళ్ళ క్యాడర్తో ఆడుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉన్నట్లుంది. అటు పవన్ కళ్యాణ్ వాళ్ళ క్యాడర్తో మైండ్ గేమ్, అటు చంద్రబాబు వాళ్ళ క్యాడర్తో మైండ్ గేమ్ ఆడుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య క్లారిటీ ఉన్నట్లుంది. మొన్న కూడా చూసాం, చంద్రబాబు 2 నియోజకవర్గాల పేర్లు చెప్పాడని పవన్ కళ్యాణ్ కూడా అబ్బో టిట్ ఫర్ టాట్ అన్నట్టు మనము 2 అని చెప్పి ఆయన 2 పేర్లు చెప్పారు. ఇప్పుడు ముహూర్తం వచ్చింది, వాళ్ళ తెలుగుదేశం పార్టీ మీడియానే ముహూర్తం నిర్ణయించింది. తెలుగుదేశం జనసేన ఎవరు ఎన్ని సీట్లు అన్నది ప్రకటించబోతున్నారట. బీజేపీ ఇంకా దాదాపు వీళ్ళ కూటమిలో లేనట్లే. సో వీళ్ళకు ఒక అభిప్రాయం, ఒక అండర్స్టాండింగ్, అంటే ఒక నిర్ణయానికి వచ్చేసారు కాబట్టి జనసేన టీడీపీ కూడా ఒక లిస్టు ప్రకటించబోతూ ఉన్నారు. ఎవరెన్ని సీట్లలో అన్నది ప్రధానం. ప్రకటించిన తర్వాత మనం సినిమా చూద్దాం ఎలా ఉంటుందో, ఏ టర్న్ ఎక్కడ ఎలా తీసుకుంటుంది అని. అండ్ పవన్ కళ్యాణ్ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారన్నది ఎక్కడ ప్రకటిస్తారన్న విషయం కూడా చూడాలి. సో ప్రకటిస్తారట. 4వ తేదీ నుండి పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటనకు వెళ్తూ ఉన్నారు. అమలాపురంలో ఏమో మొదలు పెడుతున్నారట. ఆ 4వ తేదీ నేను పర్యటనలకు వెళ్ళాలి అంటే అంతకంటే ముందే సీట్ల పంపకాలు తేల్చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ అడగడం, సరే ఫైనల్గా కూర్చొని ఫైనల్ చేసేద్దామని చంద్రబాబు చెప్పడం. సో మరో 2 రోజులు ఇప్పుడు ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నారు చంద్రబాబు పవన్ కళ్యాణ్, అంటే వాళ్ళ సొంతూరు అదే కదా, ఏపీకి వచ్చిపోతుంటారు, హైదరాబాద్లోనే ఉన్నారు. సో అక్కడే సమావేశం అవుతారు. అక్కడే సమావేశమై ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరైనా సీట్లలో పోటీ చేయాలన్నది హైదరాబాద్లో డిసైడ్ అయ్యి చర్చించుకుంటారు. మరి ఏమైనా ఏపీకి వచ్చి ఇక్కడ ఏమైనా మీడియా సమావేశం పెట్టి ప్రకటిస్తారు, ఆ విషయం కూడా హైదరాబాద్లోనే ప్రకటిస్తారో చూడాలి. అండ్ ఎవరు సయ్యో ఎవరు సై సయ్యో చూడాలి. గౌరవప్రదమైన సీట్లు వస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ చెబుతూ వస్తున్నాడు. కనీసం 40కి తగ్గవు అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఎన్ని సీట్లు ఇస్తారో జనసేనకి చూద్దాం. ఫిగర్ అయితే రానియండి ఫస్ట్.